మిత్రులారా, నేను telangana ఉద్యమ కాలంలో విద్యార్థుల త్యాగాలు చూసి వీళ్ళ కోసం ఏమైనా చేయాలని చెప్పి యూనిఫామ్ పక్కన పెట్టి నేను బారక్ ఒబామా, బిల్ గేట్స్ ప్రపంచంలో అత్యంత కుబేరుడు, అమెరికా అధ్యక్షుడైన బారక్ ఒబామా, ఫేస్బుక్ ఓనర్ అయిన మార్క్ జుకర్బర్గ్, వీళ్ళందరూ చదువుకున్న యూనివర్సిటీలోకి ఈ పాలమూరు బిడ్డ రెండు వేల పదకొండులో ఒక్కనే దేశంలో నేను ఒక్కనే పోయినా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లలో నేను పోయినా మిత్రులారా. అక్కడ ఎన్నో ఆపర్చునిటీస్ వస్తాయి. ఐక్యరాజ్య సమితిలో పనిచేయడం కోసం వందల వేల డాలర్ల జీతంతోనే ఆపర్చునిటీ వస్తాయి. కానీ నా కాన్వకేషన్ అయిపోయిన వెంటనే అదే రోజు టికెట్ బుక్ చేసుకొని మాతృభూమి కన్నా మించిన గొప్ప భూమి లేదని చెప్పేసి భార్యా పిల్లలందరం కలిసి వాపస్ వచ్చిన. వచ్చిన వెంటనే మళ్ళీ పోలీస్ యూనిఫామ్ వేసుకోలే. అప్పుడున్న డీజీపీ దినేష్ రెడ్డి, ప్రవీణ్ నువ్వు హార్వర్డ్ నుంచి వచ్చినావు కదా, అంత గొప్ప యూనివర్సిటీ కదా, నువ్వు అర్జెంటుగా మరి పోలీసు డిఐజీగా అన్నారు. నాకు వద్దు సార్ అన్న. నేను ఏ వర్గాల నుంచి వచ్చినో, ఏ పేద వర్గాలైతే చదువు లేక ఇవాళ మరి ఆత్మహత్యకి గురవుతున్నారో, ఏ పేద వర్గాలైతే ఈరోజు డాక్టర్లు కావాల్సిన వాళ్ళు దయనీయమైన పరిస్థితులు బతుకుతున్నారో వాళ్ళకి చదువు చెప్పాలని ఉందని అంటే వాళ్ళు అప్పుడు నేను మొండి పట్టుబట్టి గురుకుల పాఠశాలలోకి రావడం జరిగింది మిత్రులారా.